ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక ప్రతి ఉదయకాల క్రైస్తవ వర్తమానాల శీర్షికను ఆగకుండా కొనసాగిస్తున్న దేవునికిని, ప్రతిరోజు శ్రద్ధాభక్తులతో వీక్షిస్తున్న మిత్రులకును, శ్రేయోభిలాషులకు నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. రండి, దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. లెంట్లోని 19వ రోజుకు మనం వచ్చి ఉన్నాం. దినములు చెడ్డవి, కాలయాపన చేయక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మీరు నడుచుకుంటూ దేవునిలో ఈరోజు నేనేం మారాలి, ఈలో నాలో మార్పు, ఈలో నేనేం అలవాటు చేసుకోవాలి, ఇలాంటి ఆత్మ సంబంధమైన ప్రతి విషయాల పట్ల మీరు చూపిస్తున్న శ్రద్ధ, కనపరుస్తున్న తీరు, దేవుని ఎదుట ఆయన సింహాసనం ఎదుట తీర్పులో నిలబడేటప్పుడు బలా నమ్మకమైన మంచి దాసులు అని పిలిపించుకోవాలనే మీ తాపత్రయం నన్ను ఎంతగానో ప్రభు సన్నిధానమందు మీ కొరకు దేవుని వాక్యాలు సిద్ధపరచుటకు అనుగ్రహించబడుతున్న కృపను బట్టి దేవుని స్తుతిస్తూ దేవుని వాక్యాన్ని ప్రభు పాదముల దగ్గర నేర్చుకుందాం. ఈ పూట లూకా సువార్త 22వ అధ్యాయము 39వ వచనంలో ఉన్న లేఖన భాగాన్ని చదువుకుందాం. తరువాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవల కొండకు వెళ్ళగా శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలిస్తే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు తను తాను అప్పగించుకోవడానికి ఆయన తన వాడుక చొప్పున ఒలీవల తోటకు లేదా ఒలీవల కొండకు వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభువారికి ఒక టైం టేబుల్ ఉంది, ఒక క్రమం ఉంది, ఒక పద్ధతి ఉంది. ఆయన ఏమి క్రమం లేని వాడేమీ కాదు. ఏది ఎప్పుడు ఎక్కడ ఎలా ఎలా చేయాలో దాన్ని ఒక షెడ్యూల్గాను దాన్ని ఒక క్రమబద్ధముగాను జరిగిస్తూ ఉంటారు. దేవుడు క్రమం కలిగిన వాడు, సమస్త క్రమములను నేర్పేవాడే దేవుడు. అటువంటి క్రమము కలిగిన దేవుడికి మనం కూడా క్రమము కలిగిన భక్తుల వలె ఉండాలి. బైబిల్ గ్రంథములో కొంతమంది భక్తులు తమను వాడుకలు చేసుకున్న అనుభవాలు, క్రమాన్ని పరుచుకున్న పద్ధతులు, నేను అంటాను భక్తుల టైం టేబుల్ అని అంటాను. ఈరోజు మనకు కూడా ఒక టైం టేబుల్ ఉండాలి. నేను ఇది చేయాలా, నేను ఇన్ని గంటలకు లేవాలా, పిల్లలు స్కూల్కి ఇన్ని గంటలు పంపించాలా, లేదా స్కూల్ పిల్లలైతే ఇన్ని గంటలు కాలేజీకి వెళ్ళాలా, సాయంత్రం రావాలా, చదువుకోవాలా, ఈ టైం టు ఈ టైం అంటూ ఒక 100% ఉత్తీర్ణత చెందాలి అన్నప్పుడు మస్ట్ అండ్ should ఒక టైం టేబుల్ అనేది, ఒక ప్రొసీజర్ అనేది ఏర్పాటు అనేది చేసుకుంటూ ఉంటారు. ఒక జ్ఞానవంతుడు తన యొక్క షెడ్యూల్ ముందుగానే సిద్ధపరుచుకుంటాడు. అంతేగాని ఏది పడితే అది చేద్దాంలే, ఏ సమయం పడితే అది చేద్దాంలే అంటూ ఉండకూడదు. మన జీవితంలో నీ భార్యకి, నీ భర్తకి, నీ బిడ్డలకు తెలియాలి, మా నాన్నగారు ఇన్ని గంటల కానీ చిన్న వరకు ప్రార్థన చేసుకుంటారు, ఇన్ని గంటల కానీ చిన్న గంటల వరకు సన్నిధిలో ఉంటారు, ఇన్ని గంటల నుంచి పలానా ఆఫీస్ లేదా స్కూల్ లేదా సేవ, ఇలాగా మన పిల్లలకి మన క్రమబద్ధత తెలియాలి, మన టైం టేబుల్ తెలియాలి. బైబిల్ గ్రంథంలో చూడండి, భక్తుల్ని కొంతమందిని చూపిస్తాను. 119వ కీర్తన, 119వ కీర్తన 164వ వచనములో, నా న్యాయ విధులను బట్టి దినములకు 7 మారులు నేను నిన్ను స్తుతించుచున్నాను. దావీదు తెలియజేస్తున్న మాట. నాకు ఒక వాడుకుందండి, నేను ఎవ్రీడే ప్రతిరోజు మనం గమనించిన వారమైతే 7 మార్లు, 7 టైమ్స్ నేను దేవుని స్తుతిస్తాను. నేను ఒక టైం టేబుల్ రాసుకున్నాను, నేను ఒక క్రమబద్ధన ఒక పట్టికను రాసుకున్నాను. నేను ఇన్ని రోజులు, ఇన్ని గంటలు, ఇన్ని సార్లు దేవుని సన్నిధిలో స్తుతించాలా, 7 సార్లు. ఓకే, కాబట్టి ఈరోజు నేను దేవుని స్తుతించానా? ఈరోజు నేను దేవునికి చేతులెత్తి ప్రార్థించానా? ఈరోజు నా టైం టేబుల్ని నేను ఫాలో అవుతున్నానా? ఒక టైం టేబుల్ని మనం ఫాలో అయినప్పుడు దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటాం. దావీదు దీవించబడ్డాడు అని చదువుకోవడమే కాదు, దావీదు చేసిన పనులు, దావీదు చేసుకున్న టైం టేబుల్ మనం కూడా వేయగలిగితే ఈరోజు ఖచ్చితమైన ఆశీర్వాదాలు చూస్తాం. దావీదు జీవితంలో ఉన్న ఒక క్రమం ఏంటో తెలుసా? నేను ప్రతిరోజు అది నేను రాజుని కాబట్టి నా పని ఎక్కువైనా తక్కువైనా, ప్రయాసైనా ఇబ్బంది అయినా ఖచ్చితంగా 7 గంటలంటే 7 సార్లు అంటే 7 సార్లు యెహోవా దగ్గరికి వెళ్ళి కృతజ్ఞతలు స్తుతులు చెల్లించుటకు, నేను స్తుతులు చెల్లించుటకు 7 టైమ్స్ నా యొక్క పట్టికలో, నా యొక్క టైం టేబుల్లో నేను రాస్తున్నాను. మరొక భక్తుడు చూడండి, దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనం. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనం. ఇట్టి శాసన సంతకము చేయబడిన దానియేలు తెలుసుకొని అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారము అనుదినము ముమ్మారు మోకాళ్ళుని. నాకు ఏదైనా రానివ్వండి, ఏ షెడ్యూల్ అయినా రానివ్వండి, ఎంత పనైనా కానివ్వండి, ఎవ్రీ డే 3 టైమ్స్ నేను ప్రేయర్ చేస్తాను. యెరూషలేము యొక్క తలుపు తెరిచి ఆయన గుమ్మం వైపు చేతులెత్తి ప్రార్థించుట ఒక టైం టేబుల్ నాకుంది. అది ఉదయం, మధ్యాహ్న, సాయంకాల సమయం కావచ్చు. నా దినములలో 3 పర్యాయములు నేను ప్రార్థన అలవాటు కలిగి ఉంటానని ఒక టైం టేబుల్, ఒక నియమాన్ని కనపరుచుకున్నాను. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, లూకా సువార్త 21వ అధ్యాయము, లూకా సువార్త 21:37 వచనాన్ని చదువుతున్నాను. ప్రభు 21వ అధ్యాయం 37వ వచనం. ఆయన ప్రతి దినము పగటి యందు దేవాలయంలో బోధించుచు రాత్రి వేళ ఒలీవ కొండకు వెళ్ళుచు కాలము గడుపుచుండెను. ప్రభు యేసు క్రీస్తు గురించి చెప్తూ every day morning church, morning దేవుని మందిరానికి వెళ్ళాలి. ప్రతిరోజు ప్రతి దినం పగటి కాలమందు దేవాలయము, రాత్రి కాలమందు ఒలీవల కొండ ప్రేయర్. నాకంటూ ఒక వ్యక్తిగత అనుభవం ఉండాలి. ఉదయం దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటాను, సాయంత్రం ప్రశాంతమైన ఒలీవల కొండకు వెళ్ళి ధ్యానం చేసుకుంటాను. ఉదయము సాయంకాలం, ఉదయం మధ్యాహ్న సాయంకాలములు కాదు, నాకున్న సమయాన్ని బట్టి ఉదయము చర్చికి, సాయంత్రం ఒలీవల కొండకు వెళ్తాను. నాకు టైం టేబుల్ ప్రభువైన యేసుక్రీస్తు వారే ఒక టైం టేబుల్ పెట్టుకున్నారు. అపోస్తుల కార్యం 10వ అధ్యాయం 1 నుంచి 4 వచనాలు మనం చదువుకుంటే కొర్నేలి కుటుంబం కూడా చెబుతుంది. కొర్నేలి కుటుంబం కూడా ఇటలీ పట్టణం అనబడిన పట్టణములో శతాధిపతి అయిన కొర్నేలు అను భక్తిపరుడు కైసూరులో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహు బహు ధర్మం చేయుచు ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు, దేవునికి భయభక్తులు కలిగేవాడు, అలాగే దాన ధర్మాలు ఎల్లప్పుడూ చేసేవాడు, ప్రార్థన కూడా ఎల్లప్పుడూ చేసేవాడు. సో ఎవ్రీ డే ఒక టైం టేబుల్ పెట్టుకున్నాడు కొర్నేలి. దాన ధర్మాలు తగ్గకూడదు, దేవుని సన్నిధిలో ప్రార్థన తగ్గకూడదు. ఇలాగ లూకా సువార్త 2వ అధ్యాయం 36 వచనం. మరియు ఆషేరు గోత్రకురాలును పెనుయేలు కుమార్తె ఉన్న అన్నా అను ఒక ప్రవక్తని ఉండెను. ఆమె కన్యత్వం మొదలుకొని 7 ఏండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలం గడిచినదే. 84 సంవత్సరముల విధవరాలై ఉండి దేవాలయమును విడవక ఉపవాస ప్రార్థనలో రెయ్యింపగలు సేవ చేశాడు. ఎవ్రీ డే నేను దేవుని మందిరం ఉండిపోవాలి, సేవ చేయాలి. యోబు గ్రంథం 1వ అధ్యాయం 6-7 వచనాల్లో ప్రతిరోజు తమ కుమారుల యొక్క పాపముల నిమిత్తము దేవుని సన్నిధానమందు విజ్ఞాపన చేసేవాడు యోబు. ఆ మాట కూడా చదువుకుని ముగించుకుందాం. యోబు గ్రంథము 1వ అధ్యాయం 5. వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారుల పాపము చేసి తమ హృదయములో దేవుణ్ణి దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయము లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తము దహన బలి అర్పించుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగు చేయుచుండెను. నిత్యము, నేను చెప్పేది ప్రతీది కూడా నిత్యము, నిత్యము, నిత్యము.
ఇక ఏడవది కూడా మనం చూసుకుంటే ఆదికాండం 5వ అధ్యాయం 25వ వచనములో హానోకు దేవునితో నడిచిన అనుభవాలు, హానోకు దేవునితో నడిచిన అనుభవాల గురించి చెప్తున్నాడు. 5వ అధ్యాయం 21వ వచనం, హానోకు 60 ఏళ్లు బ్రతికి మెతూషెలను కనెను. హానోకు మెతూషెలను కన్న తర్వాత 300 ఏళ్లు దేవునితో నడుచుచు కుమారులు కుమార్తెలను కనెను. హానోకు దినములన్నీ 360 ఏండ్లు. హానోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతను తీసుకుని పోయిన కనుక అతడు లేకపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నేను చెప్పొచ్చే మాట ఏంటంటే, నీ టైం టేబుల్ ఏంటి? ఏ రోజైనా సరే ఇన్ని గంటల ప్రార్థన, ఇన్ని గంటల వాక్య ధ్యానం, ఇన్ని గంటల సన్నిధి, ఇన్ని గంటల సహవాసం, ఇన్ని గంటల దేవునితో, దైవ సేవకులతో, దైవ కుటుంబ సభ్యులైన విశ్వాసులతో నేను కలిసి ఏకీభించి ప్రార్థనలో, సన్నిధిలో, వాక్యములో, సహవాసములో నేను ఉండాలి. క్రమము లేనివాడు అక్రమంతో సమానము. ఈరోజు ఒక పద్ధతి పెట్టుకో. నా ప్రేయర్ ఇన్ని గంటలు, వాక్యం ఇన్ని గంటలు, సన్నిధి ఇన్ని గంటలు, సహవాసం ఇన్ని గంటలు. భక్తుల్ని దీవించిన దేవుడు క్రమమును విడవక మానక జరిగించిన వారి జీవితంలో ఎన్ని దీవెనలు మనందరికీ తెలుసు. ఆఖరికి యేసు క్రీస్తు వారు కూడా ఆయన ఒలీవల కొండకు వెళ్ళినప్పుడు ప్రతి దినము వెళ్ళినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఆయనకు ఒక వాడుక ఉంది, ఆయనకు ఒక టైం టేబుల్ ఉంది. ఈరోజు మన టైం టేబుల్ ఏంటి, మన క్రమం ఏంటి, మన వాడుక ఏంటి? కేవలం 40 రోజులు ఉపవాసం ఉండి ఏమండి ఇన్ని గంటలకి టిఫిన్ చేయాలి, ఇన్ని గంటలకి భోజనం చేయాలి, ఇన్ని గంటలకి మనం తిరిగి మళ్ళీ తినాలి, ఈ టైం టేబుల్ కాదు మనం పెట్టుకోవాల్సింది. ఇన్ని గంటలకి వెళ్ళి ఇన్ని గంటలకు మనం స్కూల్ పిల్లలకు కూడా ఇన్ని గంటల నుంచి ఇన్ని గంటలకు ఒక టైం టేబుల్ ఉంటుంది. పనిచేసే వాడికి కూడా ఇన్ని గంటలని పని ఉంటుంది. కానీ దేవుని సన్నిధికి వచ్చిన మనకు మట్టుగా ఒక టైం టేబుల్ లేదు, ఒక క్రమం లేదు, ఒక పట్టిక లేదు, ఒక వాడుక లేదు. ఈ రోజు నుంచి అయినా ఒక అలవాటు, ఒక వాడుక మనం కలిగి జీవిద్దాం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు నిన్ను నన్ను ఒక క్రమబద్ధం చేయడానికి సిలువలో క్రమాన్ని అనుగ్రహించాడు. ఆయన చేసిన క్రమాన్ని మనం కూడా పాటిస్తూ క్రీస్తు యొక్క రాజ్యమునికి వారసులయ్యే భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించలాగా ప్రార్థన చేసుకున్నాం. పరమ తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం ఒక వాడుక చొప్పున, క్రమము చొప్పున నడవగలిగే కృప మాకు దయచేయమని ఈ లెంటలోని నాయన ఈ యొక్క 18వ రోజు మేమందరం నీకు సన్నిహితులుగా, దగ్గరగా, సహవాసములు ఏ దినమైనా కావచ్చు, అట్టి ఆశీర్వాదాలు పొందుకునే కృప మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం లెంటలోని ప్రతి దినపు ఆశీర్వాదములు దేవుడు మనకు మన కుటుంబాలకు సమృద్ధిగా దయచేయను గాక. అందరికీ మరణాత.